Hi friends, welcome to God is great 73కి స్వాగతం. ఫ్రెండ్స్, మీరు కొత్తవారు కనుకైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ నొక్కి లైక్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇక మనం వీడియోలోకి వెళ్దాం. భారీ శుభవార్త, ఈసారి అకౌంట్లోకి 6,000. ఈ ఒక్క పని చేస్తే చాలు. ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి యోజన కింద దేశంలోని కోట్లాది మంది రైతులు ఇప్పటి వరకు 16 వాయిదాల ప్రయోజనం పొందారు. ఇప్పుడు ప్రభుత్వం త్వరలో 17వ విడత పీఎం కిసాన్ విడుదల చేయబోతోంది. అంతకుముందు ఫిబ్రవరి 28వ తారీఖున 16వ విడత సొమ్ము రైతుల బ్యాంకు ఖాతాలకు చేరింది. దేశంలోని కోట్లాది మంది రైతులు ఈ 17వ విడత వాయిదాలను మే నెలాఖరులోగా లేదా జూన్ ప్రారంభంలో పొందే అవకాశం ఉంది. అయితే ఇంకా అధికారిక ప్రకటన వెలువడలేదు. దేశంలోని రైతుల ఆర్థిక సహాయం కోసం కేంద్ర ప్రభుత్వం కిసాన్ సమ్మాన్ నిధి యోజనను అమలు చేస్తోంది. ఈ పథకం క్రింద దేశంలోని అర్హులైన రైతులకు 2,000 రూపాయల చొప్పున 3 సమాన వాయిదాలలో కేంద్ర ప్రభుత్వం ఏటా 6,000 రూపాయలు అందజేస్తుంది. మీరు పీఎం కిసాన్ యోజన యొక్క లబ్ధిదారులైతే తదుపరి విడతను పొందాలనుకుంటే మీరు ఈ కేవైసీని పొందడం తప్పనిసరి. అందువల్ల మీరు ఈ ముఖ్యమైన పనిని ఇంకా పూర్తి చేయకపోతే ఆలస్యం చేయకుండా ఈ రోజే పూర్తి చేయండి. మీరు దీన్ని చేయకపోతే మీరు పీఎం కిసాన్ సమ్మాన్ యోజన యొక్క 17వ విడత ప్రయోజనం కోల్పోవచ్చు. ఇదిలా ఉండగా చాలామంది రైతులు ఈకేవైసీ చేసుకోకపోవడంతో గత 2 విడతలుగా డబ్బులను వారి అకౌంట్లలో జమ కాలేదు. వారు ఈసారి ఈకేవైసీ చేసుకుంటే 17వ విడత వాయిదాలతో పాటు మిగిలిన 2 వాయిదాల డబ్బులతో కలిపి 6,000 రూపాయలు మీ అకౌంట్లో జమ అవుతాయి. అంతేకాకుండా సాంకేతిక కారణాల వల్ల కావచ్చు, పాస్బుక్ పేరు, పట్టా పాస్బుక్లో పేర్లు వేరువేరుగా ఉంటే వాళ్ళు మీ సమీప ఏఓను సంప్రదించి ఈ సమస్యకు పరిష్కారం కనుక్కోవచ్చు. వీరికి కూడా ఎన్ని వాయిదాలు పెండింగ్ ఉన్నాయో అన్ని వాయిదాలకు ఒకేసారి విడుదల చేస్తారు. ఈకేవైసీ చేయని వారు ఈ విధంగా చేసుకోండి. దానికోసం ముందుగా పథకం అధికారిక వెబ్సైట్కి వెళ్ళాలి. దీని తర్వాత ఇక్కడ మీరు ఈకేవైసీ ఎంపికపై క్లిక్ చేయాలి. అప్పుడు మీరు మీ 12 అంకెల ఆధార్ నంబర్కు నమోదు చేయాలి. అప్పుడు మీ రిజిస్టర్ మొబైల్ నంబర్కు ఓటీపీ వస్తుంది. దాన్ని ఇక్కడ నమోదు చేయండి. దీని తర్వాత మీరు సబ్మిట్పై క్లిక్ చేయాలి.
దీన్ని చేసిన తర్వాత మీ ఈకేవైసీ విజయవంతంగా పూర్తవుతుంది. మరో విధంగా కూడా చేయవచ్చు. మీరు ఇంకా ఈకేవైసీని పూర్తి చేయకుంటే దాన్ని పూర్తి చేయడానికి మీరు మీ సమీప సిఎస్సి కేంద్రానికి వెళ్ళవచ్చు. ఇక్కడ బయోమెట్రిక్ ఆధారిత ఈకేవైసీని చేయబడుతుంది. లేదంటే మీరు బ్యాంకుకు వెళ్ళి ఈకేవైసీని కూడా పొందవచ్చు. ఈకేవైసీని ఫారంను పూరించడం ద్వారా, ఆధార్ కార్డు వంటి పత్రాల కాపీని జోడించడం ద్వారా మీ ఈకేవైసీ పూర్తవుతుంది. ఫ్రెండ్స్, విన్నారుగా. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే మీ అభిప్రాయాన్ని కామెంట్లో మెసేజ్ చేయండి. ఓం నమః శివాయ నమః.